Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. బనగానపల్లి నియోజకవర్గం కోవెలకుంట్ల. ఈరోజు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కోవెలకుంట్ల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సుభాష్ చంద్రబోస్ల విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించారని ఆయన కొనియాడారు. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తుల్ని ఈరోజు విగ్రహావిష్కరణ ద్వారా తలుచుకోవడం తన అదృష్టంగా పేర్కొన్నారు. బ్రిటిష్ వారిని గడగడలాడించిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని ఆయన్ను కొనియాడారు.
సర్వేశ్వరాయ నమో నమః. సత్య జాతం ప్రపద్యామి. సత్య జాతాయ నమో నమః. భవే భవనాథ్ భవే భవద్భవాయ నమః. నమ వామదేవనశిష్టాయ నమ కాలకాల వికరణాయ నమ ఫలప్రబోధనాయ నమ స్రోతముద్రాయ నమో నమః.
ఒకసారి ఎన్నుకున్నారు సార్ కొద్దిగా.
లక్ష్యం నిరారణేమే
बोलो स्वतंत्र भारत माता की जय। स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के
नेताजी सुभाष चंद्र बोस के, नेताजी सुभाष चंद्र बोस के, नेताजी सुभाष चंद्र बोस के।
भारत माता के, भारत माता के, भारत माता के। सुभाष चंद्र बोस के, सुभाष चंद्र बोस के।
పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జమ్మలమడుగు సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ప్రెస్కు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి అందరి నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడము నా పూర్వజన్మ సుకృతిగా కూడా ఆలోచన చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి దక్కదు ఇటువంటి అదృష్టము. ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వంలోనే, గతంలో ఉన్నటువంటి వాటిలోనే చేయాలని ఆలోచన ఉన్నట్టుగా ఎందుకో కానీ కార్యక్రమాల వల్ల ఆగిపోవడం, అది భగవంతుడు నాకు రాసి పెట్టినటువంటి అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా, అది నా అదృష్టం కూడా భావిస్తా ఉన్నాను. ఇటీవలే నవంబర్ 26న మనమంతా 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుడిని తలుచుకోవడం జరిగింది.
ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు కులాలు మతాలకు అతీతంగా ఈ రాజకీయాలలో ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించాలి. మనమందరము భారతీయులమే తప్ప కులాలు లేవు. కులాలు లేనటువంటి మతం ఏదైనా ఉందంటే భారతీయ మతం, మనమంతా భారతీయులు అని చెప్పి ఆ రోజు చాటి చెప్పినటువంటి మహానుభావుడు గనుడు అంబేద్కర్ గారు. వారి స్ఫూర్తి ఆధారంగానే ఈ రోజు ఎంతో మంది ఎన్ని కులస్తులు ఉండగాని వారికి కూడా ఈ రోజు ఉన్నతమైనటువంటి పదవుల్లో కూర్చోబెట్టారు. గతంలో కూడా మన యొక్క ఇక్కడ ఉండేటువంటి